మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
సీనియర్ హీరోయిన్ రాశి తన సినీ ప్రస్థానం, వ్యక్తిగత విషయాల గురించి కిస్సిక్ షోలో వెల్లడించారు. తన పెళ్లికి ఆహ్వానించాలనుకున్న ఒకే ఒక్క హీరోయిన్ సౌందర్య అని చెబుతూ, ఆమె మరణం గురించి గుర్తుచేసుకుని ఎమోషనల్ అయ్యారు. వారి బంధం, జ్ఞాపకాలు పంచుకున్నారు. సీనియర్ హీరోయిన్ రాశి ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నారు. చైల్డ్ ఆర్టిస్ట్గా సినీ కెరీర్ స్టార్ట్ చేసిన రాశి ఎంతోమంది హృదయాలను కొల్లగొట్టారు. అందం, అభినయం, గ్లామర్ షో అన్ని విధాల్లో తనకంటూ స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు. ప్రస్తుతం రాశి సినిమాలకు దూరంగా ఉంటున్నారు. అయితే సినీ ఇండస్ట్రీలో తనకు చాలా ఇష్టమైన మరో హీరోయిన్ మరణం గురించి చెబుతూ ఎమోషనల్ అయ్యారు రాశి. జబర్దస్త్ బ్యూటీ వర్ష హోస్ట్గా వ్యవహరిస్తున్న టాక్ షో కిస్సిక్. ఈ షోలో యాంకర్ ప్రశ్నలు అడిగే సందర్భంలో తన పెళ్లికి పిలవాలనుకున్న హీరోయిన్ చనిపోవడం గురించి చెబుతూ కంటతడి పెట్టుకున్నారు రాశి. మీరు నటించేటప్పుడు సినీ ఇండస్ట్రీలో నాకు పోటీ అని అనుకున్న హీరోయిన్ ఎవరైనా ఉన్నారా అని వర్ష అడిగింది. సౌందర్య స్టాఫ్ మా స్టాఫ్ తోటి అంటే అప్పుడు ఆవిడ పవిత్రబంధం, పెళ్లి చేసుకుందాం సీరియల్స్తో మంచి పాపులారిటీ తెచ్చుకున్నారు అని రాశి చెప్పారు. ఎవరు సౌందర్య గారు అని వర్ష అడిగింది. అవును సౌందర్య గారు. సౌందర్య గారి స్టాఫ్ మా స్టాఫ్తో అన్నారట. మా మేడంను కొట్టేవాళ్లే లేరనుకున్నాం. మీ మేడం వచ్చిందే. అలా మాట్లాడుకునేవారట. నాకు చెబుతారు కదా స్టాఫ్ అని రాశి చెబుతుంటే యాంకర్ వర్ష ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టింది. ప్రశాంత్ కుటీర్ అని గెస్ట్ హౌజ్. అక్కడ నాది సౌందర్యగారిది ఎదురెదురు రూమ్సే. ఆవిడది రూమ్ నెంబర్ పది. నాది రెండో ఏదో ఉండేది. అపోజిట్లోనే ఉండేవాళ్లం. తర్వాత ఆవిడ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాక ఆమె రూమ్ నేను వాడుకున్నా. మంచి ఫ్రెండ్స్ మేము అని సౌందర్య గురించి హీరోయిన్ రాశి చెప్పారు. సౌందర్య గారితో మీ బాండింగ్ ఎలా ఉండేది అని వర్ష అడిగింది. బాగుంటది. ఆవిడ కంటే నేను చాలా చిన్నదాన్ని ఏజ్లో. అందుకని ఓ చిన్న పిల్లను చూసినట్లే చూసేది. ఓ సిస్టర్లా చూసినట్లు, మా అన్నయ్యను ఓ బ్రదర్లా చూసినట్టు. చాలా తక్కువ మాట్లాడతారు ఆవిడ, ఎక్కువ మాట్లాడరు అని రాశి తెలిపారు. ఆవిడ లేరు అని తెలిసినప్పుడు అని జబర్దస్త్ వర్ష అడుగుతుండగానే చాలా బాధపడ్డాం. మ్యారేజ్కు పిలుద్దామనుకున్న ఒకే ఒక్క వ్యక్తి ఆవిడ. నన్ను పెళ్లి కూతురుని చేయబోతున్నారు. చేశారు. చేసిన వెంటనే ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఇక్కడ సంతాప సభ పెట్టారు. అమ్మ వెళ్ళొద్దన్నారు అని హీరోయిన్ రాశి ఎమోషనల్గా వెల్లడించారు. పెళ్లి కూతురుని చేస్తే మనం బయటకు వెళ్ళకూడదుగా. కాని నేను వెళ్తా. నేను ఇప్పుడు బెంగళూరు వెళ్లి తనను చూడటానికి కూడా ఏం లేదు. కేవలం యాషే ఉంది. సంతాప సభకు వెళ్లి ఆ ఫోటో చూసి, దండవేసి, పూలు వేసి వస్తానని చెప్పి సంతాప సభకు వచ్చి మళ్లీ వెళ్ళిపోయాను అని సీనియర్ హీరోయిన్ రాశి చెప్పుకొచ్చారు. సంతాప సభలో అంటూ వర్ష ఏదో అడగబోతుంటే పెళ్లి టైంలోనే అప్పటికే పెళ్లి కూతురుని చేశారు అని సీనియర్ హీరోయిన్ రాశి తెలిపారు. అలా సౌందర్యపై తనకున్న ఇష్టం, ఆమె మరణ వార్తతో కలిగిన బాధ గురించి యాంకర్ వర్ష కిస్సిక్ టాక్ షోలో వెల్లడించారు సీనియర్ హీరోయిన్ రాశి. మొత్తంగా రాశి సౌందర్యతో తన స్నేహాన్ని, ఆమె లేని లోటును ఎంతగానో గుర్తుచేసుకున్నారు. వారిద్దరి మధ్య ఉన్న ప్రత్యేక బంధాన్ని, సౌందర్య మరణం ఆమెను ఎంతగా ప్రభావితం చేసిందో ఈ ఇంటర్వ్యూ స్పష్టం చేసింది.